Hit TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ప్రముఖ surgeon, Asian E N T Care founder and chairman doctor Chava Anjaneyulu గారు మనతో ఉన్నారు. వారిని అడిగి చెవి, ముక్కు, గొంతు సమస్యలకు గల కారణాలేంటి, అలాగే పరిష్కారాలేంటి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
అలాగే సార్, ఇప్పుడు చాలా మంది పుట్టిన పిల్లలకి వినికిడి లోపం లోపం ఉండడం కానీ, లేదంటే మాటలు రాకపోవడం కానీ వస్తుంది. దానికి గల కారణాలేంటి, అలాగే దానికి పరిష్కారం ఉంటుందా?
ఒకటేందంటే మాటలు కొంచెం తక్కువ రావటం ఆర్ డిలే కావటం. ఇప్పుడున్న పిల్లల్లో కొంచెం డిలే మాటలు రావటం చాలా కామన్ అయిపోయిందండి. ఎందుకంటే ఇంతకుముందు మనం ఓల్డెన్ డేస్లో చూసినట్లయితే పిల్లలతో పేరెంట్స్ అనుకోండి, గ్రాండ్ పేరెంట్స్ అనుకోండి, చుట్టుపక్కల ఉన్న నైబర్స్ అనుకోండి, చాలా టైం స్పెండ్ చేసేవాళ్ళు. ఎప్పుడైతే వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారో, ఎక్కువగా పిల్లలతో స్పెండ్ చేస్తారు, పిల్లలు గ్రాస్పింగ్ పవర్ ఎక్కువైద్ది, మాట్లాడటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఓల్డెన్ డేస్లో ఏంటంటే పిల్లలకి యూజువల్గా స్పీచ్ ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. యూజువల్గా most of the times two years కల్లా పిల్లల్లో స్పీచ్ వచ్చి ఆడిస్తూ ఉండేవాళ్ళు. They will talk something, అదే మళ్ళీ పిల్లల చేత రిపీట్ చేయిస్తూ ఉండేవాళ్ళు. అదొక మంచి ప్రోగ్రాంలా ఉండేది పిల్లలకి, వాళ్ళల్లో స్పీచ్ బాగా వచ్చేది. కానీ వాళ్ళు చూసినట్లయితే గ్రాండ్ పేరెంట్స్ చాలా బిజీగా ఉంటున్నారు, పేరెంట్స్ చాలా బిజీగా ఉంటున్నారు, పిల్లలతో చాలా తక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. పిల్లలతో అంటే యాక్టివ్గా చేసేది, ఇంట్లో ఉండటం వేరే, యాక్టివ్గా వాళ్ళతో మాట్లాడటం కానీ వాళ్ళతో ఆడుకోవటం కానీ, because of their busy schedule అనమాట. యూజువల్గా వాళ్ళకి ఏదో ఒకటి ఫోను ఏదో ఒకటి ఇస్తున్నారు, ఆడిస్తున్నారు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే పిల్లల్లో స్పీచ్ అనేది డిలే అవుతుంది అనమాట, రావట్లేదు. టూ ఇయర్స్కి రావాల్సింది త్రీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి వస్తుంది. ఈ నడిమధ్యలో వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్కి పిల్లలకు స్పీచ్ రాకపోతే పేరెంట్స్ గాబరా పడుతున్నారు అనమాట.
అవును.
మెయిన్గా ఇక్కడ పేరెంట్స్ కానీ నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ చేయాల్సిన పని ఏంటంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచి పిల్లలతో బాగా వాయిస్ని స్పీచ్ని ప్రాక్టీస్ చేయిస్తూ ఉండాలి. చేయిస్తూ ఉంటే మోస్ట్ ఆఫ్ the times వాళ్ళకి డిలే కాదు. వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లో కనుక స్పీచ్ రాకపోతే స్పీచ్ థెరపిస్ట్ అడ్వైస్ తీసుకొని వాళ్ళు చెప్పినట్టు కనుక మీరు ఫాలో అయినట్లయితే మోస్ట్ ఆఫ్ the times పిల్లలకి స్పీచ్ వస్తుంది అనమాట. సో ఇంకోటి ఏంటంటే హీరింగ్ తగ్గటం వలన స్పీచ్ డిలే అవుతుంటుంది. దానికి మటుకు మనం హీరింగ్ని ఇంప్రూవ్ చేయకుండా ఏం చేసినా వర్కౌట్ కాదు. ఎందుకంటే ముందు వాళ్ళని హీరింగ్ ఇంప్రూవ్ చేసి వాళ్ళకి మనం చెప్పేది అర్థమయ్యేటట్టు ఉంటే అప్పుడు వాళ్ళకి పెరుగుతుందన్నమాట. ఇప్పుడు పిల్లల్లో కూడా కొద్దిగా హీరింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే risk factors, high risk babies అంటాం. చాలామందికి ప్రీమెచ్యూర్ బేబీస్ పుడుతున్నారు. అలానే కొంచెం డిలేడ్ ఏజ్లో కూడా పిల్లల్ని కంటున్నారు. ఇంతకుముందు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏజ్లో పిల్లల్ని కంటే ఇవాళ కొంతమందిలో థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ కూడా ఏజ్ కామన్ అవుతుంది. యూజువల్గా మెటర్నల్ ఏజ్ ఎక్కువ ఉన్నా, అంటే మదర్ ఏజ్ ఎక్కువ ఉన్నా, అలానే హై రిస్క్ బేబీస్ అంటాం, ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్ ద్వారా కానీ, అలా అయినా కొంతమంది పిల్లల్లో ప్రీమెచ్యూర్ డెలివరీ ఉన్న వీళ్ళని హై రిస్క్ బేబీస్ అంటాం. వీళ్ళలో కొంచెం హీరింగ్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంది. సో ఇవాళ ఏంటంటే హీరింగ్ ఎవాల్యుయేషన్ అనేది కంపల్సరీ చేశారు. డెలివరీ అయిన ప్రతి బేబీకి హీరింగ్ ఎవాల్యుయేషన్ చేస్తున్నారనమాట. ఏ మాత్రం కూడా హీరింగ్ తక్కువ ఉందనిపిస్తే మళ్ళీ మూడు నెలలకి ఆరు నెలలకు కన్ఫర్మ్ చేసుకుంటున్నాం బేబీస్ను. మూడు నెలలకి ఆరు నెలలకు కూడా హీరింగ్ తక్కువగా ఉన్నట్లయితే వాళ్ళకి అవసరమైన మెకానిజంలో అది హీరింగ్ ఎయిడ్ ద్వారా కానీ కాక్లియర్ ఇంప్లాంట్ ద్వారా కానీ హీరింగ్ నార్మల్ చేస్తాం. యూజువల్గా సిక్స్ మంత్స్ ఏజ్లో కనుక మనం హీరింగ్ ప్రాబ్లం కనుక అసెస్ చేసి దానికి అవసరమైన రెమెడీస్ ఇచ్చినట్లయితే స్పీచ్ డిలే అనేది ఉండదన్నమాట. యూజువల్గా మోడరేట్ హీరింగ్ లాస్ వాళ్ళకి హీరింగ్ ఎయిడ్ తోటి బాగా బెనిఫిట్ ఉంటుంది. ప్రొఫౌండ్ హీరింగ్ లాస్ ఉన్న పిల్లలకి కాక్లియర్ ఇంప్లాంట్ చేయాల్సి వస్తుంది అనమాట. సో మనం ఎర్లీగా కనుక వాళ్ళకి హీరింగ్ ఇంప్రూవ్ చేసి స్పీచ్ని కనుక ప్రొవైడ్ చేసినట్లయితే వాళ్ళలో స్పీచ్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
ఎన్నో విషయాలు తెలియజేసినందుకు చాలా thanks అండి.
నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.